Hi friends, welcome to my channel. మన ఛానల్ని మొదటిసారిగా చూస్తే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత బెల్ ఐకాన్ వస్తుంది, అది ట్యాప్ చేస్తే నేను పెట్టే ఫర్దర్ వీడియోస్ అన్నీ కూడా మీ వరకు వచ్చేస్తాయి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. శివరాత్రి రోజు నా బ్లాగ్ మొత్తం కూడా నేను కంప్లీట్గా అయితే నేను షేర్ చేసుకోబోతున్నాను. సో వీడియో మొత్తం చూసేయండి. Okay.
Hey hi beautiful people, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా సూపర్గా ఉన్నాను. ఇప్పుడైతే నేనైతే ఇక్కడైతే ఫ్రంట్ అయితే ఒక ఏమంటారు స్టైల్గా ఒక కట్ అయితే చేద్దాము అనుకుంటున్నాను, ఒక లేయర్ అనమాట. సో నేను ఎలా కట్ చేస్తున్నాను అనేది చూసేసేయండి. సో ఇప్పుడైతే ఇక్కడ చూసారా, ఐబ్రో మిడిల్ నుంచి తీసుకోవాలి. ఓకే, నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా అయితే తీసుకొని ఫ్రంట్ కట్ అనమాట. ఇది ఫ్రంట్ వన్ లేయర్ అనమాట. సో ఈ విధంగా సైడ్కి వేసేసి నేనైతే హెయిర్ కట్ చేస్తున్నాను. కొంచెం పచ్చి ఉందన్నమాట హెయిర్, అందుకే మీకు అలా ఆయిలీగా కనిపిస్తుంది. సో వెనక మొత్తం హెయిర్ అంతా కూడా వెనకకి కోమ్ చేసేసుకొని ఒక క్లిప్ పెట్టేసి ఫ్రంట్ వన్ లేయర్ కట్ అయితే ఈ విధంగా అయితే నేను కట్ చేసేసుకుంటున్నాను. సో ఇంకేంటి ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా బాగున్నారా? ఓకే, మొదటిసారిగా మన ఛానల్ని చూస్తే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత like, share, comment and subscribe. ఇప్పటివరకు చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఒక లైక్ ఇచ్చేయండి, నాకు చాలా బూస్టప్గా ఉంటుంది. ఈ వీడియో ఫుల్ మహా శివాలయం అంటే మహాశివరాత్రి రోజు చేసిన వ్లాగ్ అయితే నేను షేర్ చేసుకుంటున్నాను. ఓకే, ఈ విధంగా అయితే వన్ లేయర్ కట్ అయితే కట్ చేస్తున్నాను. గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే నేను ఇంటి ముందు అయితే రంగోలీ వేసేసాను. నీట్గా వాటర్ తోటి అయితే క్లీన్ చేసేసాను. చూడండి నా ముగ్గు ఎలా ఉందనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.
వాడు అవాయిడ్ చేయాలి.
ఇంటి ముందు ముగ్గు వేసేసిన తర్వాత ఇంకా ఇంట్లో అందరికీ కూడా ఫస్ట్ టీ తాగేసాను అనమాట.
మరి నాన్ వెజ్.
నేనైతే ఫాస్టింగ్ లేను. ఆ తర్వాత ఉప్మా కూడా రెడీ అయిపోయింది. నా works అన్నీ అయిపోయాయి, కానీ మా ఇంట్లో మటుకి మా హస్బెండ్ లాస్ట్ అయితే లేవలేదు.
Hi friends, welcome to my channel. ఈరోజు అయితే శివరాత్రి అనమాట. ఈరోజు నా బ్లాగ్ అయితే నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. సో శివరాత్రి రోజు నేను ఏమేమి చేస్తాను ఏంటి అనేది బ్లాగ్లో అయితే షేర్ చేస్తాను. ఓకే, సో టీ తాగడం అయింది. బయట ముగ్గు చూసారు కదా ఎలా ఉందో, ఎలా ఉందనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. శివరాత్రి కదా, కలకలలాడాలి కదా దీపాలతోటి, ఇంటికి దీపం ఇల్లాలు అని ఎందుకన్నారు, అందుకే అనమాట. అండ్ ఈరోజు ఫెస్టివల్ కాబట్టి నేనైతే దీపాలతో అయితే మా ఇంటిని నింపేశాను. ఇప్పుడైతే ఇంకా టిఫిన్ చేసేసాను. అందరూ ఉప్మా అయితే తినేస్తున్నారు. సో నేను కూడా తినేస్తున్నాను అనమాట. చూసారా, మా పాపలు ఇంకా పడుకొని ఉన్నారు. సో వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూసేయండి. టాటా.
చూసారా, ఇంట్లో వర్క్స్ అన్నీ అయిపోయాయి. అందరికీ బ్రేక్ఫాస్ట్ కూడా ప్రిపేర్ చేసిన తర్వాతకి నేనైతే తలంటుకున్నాను. ఆ తలంటుకున్న తర్వాత ఇంకా పూజ కోసం ఫ్రూట్స్, ఫ్లవర్స్, ఓకే, పూజ సామాను అన్నీ తెచ్చేసుకొని ఇప్పుడైతే నేనైతే ఇంకా పూజ చేయడానికి రెడీ చేసుకుంటున్నాను. ఇప్పుడైతే నేను పూజకు సంబంధించి ఇంకా ఫుల్ వర్క్స్ అయితే చేసుకుంటున్నాను అనమాట. పూజకంతా రెడీ చేసేసుకొని దీపం పెట్టేస్తే ఆ రోజు మొత్తం ఇంట్లో దీపం ఉంటే చాలా మంచిది కాబట్టి నేనైతే దీపం పెట్టేసుకుంటున్నాను. మార్నింగ్ టు ఈవినింగ్ వరకు, ఈవినింగ్ మిడ్ నైట్ వరకు అయితే ఉండింది ఫ్రెండ్స్. ఇంకా ఫాస్టింగ్ ఉన్న వాళ్ళు అంటారా, నైట్ అంతా ఉండాలి అండ్ అలాగే మార్నింగ్ అంతా ఉండాలి. మార్నింగ్ మళ్ళీ వాళ్ళు ఫాస్టింగ్ వదిలేసి వరకు దీపం అనేది ఇంట్లో ఉండాలన్నమాట. సో ఇప్పుడైతే చూసారా, నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ విధంగా అయితే నేను పూజ చాలా మనస్ఫూర్తిగా అయితే మన శివరాత్రి రోజు అయితే చేసుకోవడం జరిగింది. చూసారా, ఇక్కడ శివుడికి వేపాకు కూడా తీసుకొచ్చి ఇక్కడ ఈ విధంగా అయితే అలంకారం చేసేసుకున్నాము. ఓకే, ఇప్పుడైతే నేను లంచ్కి ప్రిపేర్ చేయాలన్నమాట. ఇంక ఈరోజు మహాశివరాత్రి కాబట్టి నేనైతే ప్రిపేర్ చేస్తున్నది ఆకు కర్రీ. కొంచెం పప్పు వేసి అందులో ఆకుకూర వేసి చేస్తాను అనమాట. పప్పు ఆకుకూర అదైతే ప్రిపేర్ చేస్తున్నాను. ఫ్రూట్స్ కూడా నైవేద్యంగా పెట్టేసి అండ్ అలాగే బెల్లన్నం కూడా చేసేసాను అనమాట. చేసి నైవేద్యంగా పెట్టేశాను. మార్నింగ్ చేసేసుకుంటే అదొక మనకు మార్నింగే చేసేసాము అన్నది ఉంటుందన్నమాట. ఈ విధంగా అయితే నా పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకేంటి ఫ్రెండ్స్, నా వీడియోస్ మీకు నచ్చుతున్నాయా లేదా అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.
సో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ కూడా హ్యాపీ శివరాత్రి, హ్యాపీ మహాశివరాత్రి అనమాట. సో అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే దేవుణ్ణి కోరుకున్నాను. నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. మేమైతే ఫాస్టింగ్ లేం కాబట్టి సో ఇప్పుడే పూజ చేసేసి అండ్ ఫ్రూట్స్ కూడా నైవేద్యం ఫ్రూట్స్ కూడా పెట్టేశాను. సో ఇప్పుడు బెల్లన్నం కూడా చేసేసేయాలన్నమాట. పెట్టేస్తే ఇంకా దేవుడికి మహాశివరాత్రి రోజు పూజ కంప్లీట్ అయిపోయినట్టుగా. ఇంకా ఈవినింగ్ అయితే మేము టెంపుల్కి వెళ్తాము, అది కూడా షూట్ చేస్తాను. సో మీకైతే షేర్ చేస్తాను. ఓకే, హాయ్ హాయ్ చెప్పు. చూసారా మా అవుట్ఫిట్స్ వచ్చేసి శివరాత్రి రోజు సేమ్ అనమాట. సో కాకపోతే తనది కలర్ చేంజ్, నాది ఈ కలర్. బాయ్.
హే గాయ్స్, మా ఆడబిడ్డ కెమెరామ్యాన్ అయితే ఈ విధంగా తీస్తుందనమాట. చూడండి, కెమెరా తీ మమ్మీ అని చెప్పిన నేను. విధంగా మా ఆడబిడ్డ కెమెరా అయ్యి నన్ను ఈ విధంగా వీడియో తీస్తుంది. అక్కడ దేవుడి ఫోటోలు కనిపించట్లేదు, నేను కనిపించట్లేదు. ఏం చేస్తాం, మనకి వీడియోస్ తీసేవాళ్ళు లేకపోతే ఇంకా ఇలా అయిపోతుంది అన్నమాట. ఫైనల్లీ ఇక్కడ నైవేద్యం కూడా పెట్టేశాను స్వామికి. కంప్లీటెడ్గా మార్నింగ్ నా రొటీన్ అయితే అయిపోయింది. చూడండి, బెల్లం రైస్ చేసేసి అందరికి కూడా నైవేద్యం పెట్టిన తర్వాతకి ఒక 10 మినిట్స్ గ్యాప్ ఇచ్చి అందరికీ కూడా చూడండి, హడావిడిగా చేసినప్పుడు ఈ విధంగా కిచెన్ తయారవుతుంది అనేసి ఒక క్లిప్ అయితే తీశాను.
సో అందరికీ కూడా బెల్లం అన్నం వేసి ఇచ్చేసి ఇంకా నేను వంట చేసేసాను అనమాట.
హాయ్ ఫ్రెండ్స్, మా హస్బెండ్ గారు ఇప్పుడైతే పూర్తిగా తగ్గిపోయిందనమాట.
మధ్యాహ్నము రైస్ పెట్టేసి ఆకు కర్రీ.
ఇది ఒక్కరోజు ఒక ఇంజెక్షన్ ఉంది. సో శివరాత్రి రోజు ఇంట్లో పూజ నైవేద్యం పెట్టేశాను, ఫ్రూట్స్ కూడా నైవేద్యంగా పెట్టేశాను. సో పూజ అయిపోయింది. ఓకే, బెల్లన్నం అయితే ఇప్పుడు వంట కూడా చేసేసాను, రైస్ పెట్టేశాను, పప్పు చేశాను, ఆకుకూర పప్పి, సారీ ఆకు కర్రీ. ఇప్పుడు నేను బెల్లం రైస్ వేసుకొని తింటున్నాను. సాయంత్రం అయితే టెంపుల్కి వెళ్తాము. ఇదే నా శివరాత్రి రోజు రొటీన్ అనమాట. So have a look.
ఈ విధంగా అయితే ఇంట్లో వర్క్స్ అన్నీ అయిపోయిన తర్వాతకి లంచ్ కూడా ప్రిపేర్ చేసేసి పూజ నైవేద్యం అంతా అయిపోయిన తర్వాత ఇప్పుడైతే నేను బెల్లన్నం తింటున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక 20 minutes half an hour తర్వాత ఇంకా లంచ్ తినేయచ్చు అనమాట. ఒకేసారి తినాలంటే అవ్వదు కదా. సో ఫాస్టింగ్ ఉన్న వాళ్ళకైతే ఉంటుంది ఆ రోజు. నేను మ్యారేజ్ కాకముందు ఉండేదాన్ని, తర్వాత ఏదో కొన్ని కారణాల వల్ల నేను వదిలేయడం జరిగింది. సో ఇప్పుడైతే మా బ్రేక్ఫాస్ట్లు లంచ్లు అన్నీ అవుతూ ఉన్నాయన్నమాట. ఈ వ్లాగ్ మీకు నచ్చితే ఒక లైక్ ఇచ్చేయండి. ఓకే, నచ్చకపోతే స్కిప్ చేసేసేయచ్చు, నో ప్రాబ్లం. సో ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో డెఫినెట్గా కమెంట్ చేయండి, సో that నాకు చూస్తున్నట్టుగా తెలుస్తుంది. Okay, get ready with me. నేనైతే జ్యువెలరీ అంతా కూడా అయితే ready చేసి పెట్టుకున్నాను.
I mean
ఇక్కడ చూసారా, మా హస్బెండ్ గారు రెడీ అయిపోయారు. అండ్ అలాగే ఇక్కడ మా ఆడబిడ్డ కూడా రెడీ అయిపోయింది, మా లాస్య కూడా రెడీ అయిపోయింది. ఫైనల్లీ నా అవుట్లుక్ కూడా చూపిస్తాను, చూసేసేయండి.
అత్త ఇటు చూపిస్తుంది.
ఇక్కడ చూసారా, ఇప్పుడు సెకండ్ టైం కెమెరామ్యాన్ మా లాస్య అయ్యింది. బట్ తను కూడా ఈ విధంగా తీసింది స్టార్టింగ్, ఇప్పుడు కొంచెం పర్లేదు. సో ఈ విధంగా అయితే నా అవుట్లుక్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఎలా ఉందనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో మా హస్బెండ్ 3 డేస్ అయిపోయిందనమాట. ఇప్పుడు టెంపుల్కి వెళ్ళి వచ్చిన తర్వాత ఇంకొక రౌండ్ వెళ్ళాలి ఇంజెక్షన్కి.
చల్లే. హాయ్ ఫ్రెండ్స్, ఫైనల్లీ ఇప్పుడైతే మేము టెంపుల్కి వెళ్ళిపోతున్నాము. సేమ్ పించ్. అందరికీ కూడా happy Mahashivratri. Same mummy, I love you.
I love you mummy daddy.
చిన్న చిన్న దిగు, మా చెయ్యి బాగలే. చిన్న చిన్న దిగు.
నేను లంచ్ అయిపోయిన తర్వాత గెట్ రెడీ అయిపోయిన తర్వాతకి ఇప్పుడైతే we are going to temple.
Nancy.
శివాలయంకి అయితే వెళ్ళి ఫ్యామిలీ అందరిపైన అర్చన చేయించాను ఫ్రెండ్స్. సో ఈ విధంగా అయితే మేము స్టార్ట్ అయిపోతున్నాము. ఆటోస్ బుక్ చేస్తే ఆటోస్ బుక్ కావట్లేదు, క్యాబ్స్ బుక్ చేస్తే క్యాబ్స్ బుక్ కావట్లేదు. ఇంకా ట్రాఫిక్ ఫుల్ ఉంటుంది కదా. ఇంకా మేమైతే బై వాక్ తోటి వెళ్ళిపోయాము.
అరే 5 రూపీస్ చేసి
ఇంకా కదా. సో ట్రాఫిక్ కూడా చాలా ఉంటుందన్నమాట. మనం వెహికల్స్ పైన వెళ్తే ఇంకంతే, బయట ఇరుక్కున్నట్టే మనము. అంతకంటే better to walk and go to temple. Okay, so ఈ విధంగా వెళ్ళి లైన్లో క్యూలో అయితే నుంచున్నాము మేము. ఇక్కడ యాక్చువల్గా చాలా ఫేమస్ టెంపుల్ సోమేశ్వరం టెంపుల్కి వెళ్ళాలంటే ఈవినింగ్ అంతా జాగారం లాగా ఆడే సరిపోతుంది మనకేంటి. మహాశివరాత్రి రోజు శివాలయం శివుడి దర్శనం జరగాలి మనకంతే కదా. ఇక్కడ కూడా ఇంకా శివాలయం ఉందన్నమాట మాకు నియర్ బై. అక్కడైతే వెళ్ళేసి దర్శనం చేసుకున్నాము. చూడండి ఎంత బాగుందో టెంపుల్. ఇక్కడ వచ్చేసి బయట ఎంట్రన్స్ అన్నమాట. ఈ విధంగా మేము వెళ్ళి కొబ్బరికాయ కొట్టి దర్శనం చేసుకొని అర్చన చేయించుకొని అభిషేకం కూడా చేసామన్నమాట. మేము వెళ్ళిన టెంపుల్లో this much of facilities అయితే ఉన్నాయి. హోప్ మీ అందరు కూడా దర్శనం చేసుకోండి ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే మేము ఇంకా ఇప్పుడు ఎంటర్ అవుతున్నాము. మేము వెళ్ళే వరకు ఒక పెద్ద లైన్ అయితే ఉండింది. ఇక్కడ ఎంట్రన్స్లో వచ్చేసి ఇక్కడ చూసారా నాగదేవత అన్నమాట. ఈ విధంగా అందరూ మంచిగా అభిషేకం కూడా చేయించుకుంటున్నారు. మీకు ఏమంటారు మహాశివరాత్రి రోజు దర్శనం ఎలా జరిగింది అనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, నా బ్లాగ్ మీకు ఎలా అనిపించింది అనేది కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఒక బిగ్ థమ్స్అప్ ఇచ్చేసేయండి, సో that నాకు చాలా బూస్టప్గా ఎంకరేజింగ్గా ఉంటుంది. అండ్ నా బ్లాగ్స్ చూస్తున్నట్లయితే మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలి అనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Like beauty tips, hair tips or shopping vlogs లేదా నార్మల్ familyvlogs లైక్ ఇలా అన్నమాట. ఓకే.
హోప్ మీ అందరికీ కూడా శివరాత్రి వ్లాగ్ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత బెల్ ఐకాన్ వస్తుంది, అది ట్యాప్ చేస్తే నేను పెట్టే ఫర్దర్ వీడియోస్ అన్నీ కూడా మీ వరకు వచ్చేస్తాయి. సో అందరికీ కూడా రిలేటెడ్గా once again happy Mahashivratri. Until then take care, bye, have nice, keep watching my channel. Tata.